ఇక్కడికి వచ్చినటువంటి సహోదరి సహోదరులు, దైవ సేవకులు, సంఘ కాపరులు అందరికీ మన రక్షకుడు దేవుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా దైవోప దైవోపదేశకులైనటువంటి శ్రీకాళహస్తి నుంచి దైవ సేవకులు మణిబాబు గారికి స్థానికంగా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి ముఖ్యంగా నాకు నా జీవితంలో జరిగినటువంటి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నాకు బయలుపరిచిన ఒక సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని దేవుని చిత్తం ప్రకారము నేను ప్రేయర్ చేసుకొని మీతో పంచుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. నా పేరు దేవదాస్ అండి. స్థానికంగా బొడ్డువానిపాలెంలోనే జీ ఉంటున్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు ప్రేయర్ ప్రార్థనకి వెళ్ళటం కానీ, ఇంట్లో అందరూ చర్చికి వెళ్తారు కానీ నేను నా సొంతగా ఆలోచిస్తాను, దేవుడు ఉన్నాడులే అనే విధానంలో ఉండేవాడిని. లాస్ట్ ఇయరు రాజా రవి ఇంటికి వచ్చి మీటింగ్స్ జరుపుతున్నామన్నా, నువ్వు కూడా మీటింగ్స్ రావాలని చెప్పి వ్యక్తిగతంగా ఇంటికి వచ్చి ప్రత్యేకంగా చెప్పారు. నేను రాలేనులే తమ్ముడు అని చెప్పి అన్న. ఫస్ట్ రోజు జరిగిన మీటింగ్స్ ఇంట్లో అందరూ ఫ్యామిలీస్, బంధువులు అందరూ వెళ్ళారు, ఫ్రెండ్స్ మొత్తం వెళ్ళారు. నేను సిద్ధపడలేదు. డ్యూటీకి వెళ్ళొచ్చి మంచం మీద పనుకున్నప్పుడు సహోదరుడు వినయ్ నెహెమ్యా, అన్న రావచ్చు కదా, ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఏమైద్ది, మేము వెళ్తున్నామన్నా రండి రాన్నా అని చెప్పి అన్నారు. సరే ఇంతగా అడుగుతున్నారు కదా అని చెప్పి మామూలుగా దేవుని మాట్లాడదామని చెప్పి రెండవ రోజు ఇప్పుడు మణిబాబు గారు వాక్యం ఉపదేశిస్తుండగా బ్యాక్ సైడ్ కూర్చున్నాం. వాక్యం చెప్పేటప్పుడు మామూలుగా పాస్టర్ గారు అంటే మామూలుగా వాక్యం చెప్తారు కదా, దేవుని మాట్లాడదామనే ఉద్దేశంతో వచ్చానే తప్ప నేను నమ్మి రక్షణ పొంది బాప్తీసం తీసుకుంటానని చెప్పి నేను ఊహించలేదండి. దేవుడు అనుకోని రీతిగా పరిశుద్ధ లేఖముల నుంచి మణిబాబు గారు చెప్తున్నటువంటి రాకడ సంబంధించిన దేవుని యొక్క రాకడ విషయాలు, బైబిల్లో రాకడ సంబంధమైన విషయాలు వాక్యం చెప్తూ చెప్తూ ఉండగా నాకు ఒక ఆయన ద్వారా ఒక వాక్యం అనేది నాకు మనసులో పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా నాకు భయం వేసిందండి. జీవితం, మనిషి జీవితం భూమి మీద ఉన్న నాళ్ళు ఉంటాం, ఏదైనా మన జీ మన జీవన విధానంలో మనం బతుకుతాం, ఉద్యోగమను లేకపోతే మామూలుగా పని చేసుకోవటమో ఏదో ఉంటాం, మొత్తం ఒక యాభై అరవై సంవత్సరాలు బతుకుతాం. తర్వాత మనిషి తన యొక్క జీవిత విధానంలో ఎప్పటికైనా మరణించాల్సింది. మరణించిన తర్వాత మనిషి యొక్క జీవితం, మనిషి మనిషిలో ఉన్నటువంటి ఆత్మ ఏమవుతుందనేది నాకు ఆయన ప్రాక్టికల్గా స్కిట్ రూపంలో చూపించాడు. ప్లస్ దేవుని యొక్క పరిశుద్ధ లేఖనం ద్వారా తెలియపరచాడండి. నా దగ్గర బైబిల్ కూడా లేదు, పక్కన వేరే వాళ్ళు చూస్తుంటే ఆయన చెప్పిన వాక్యమే నాకు చెవులో, నాకు మనసులో చెవులో పడింది. ఆ వాక్యం గట్టిగా నాకు, అంటే మనిషి చనిపోయిన తర్వాత మానవుడి యొక్క జీవిత ఆ ఆత్మ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, మనిషికి రెండవ మరణం ఉన్నది అన్నది విషయం కూడా ఆయన ద్వారా తెలియపరిచాడు. మనిషి ఇప్పుడు ఎప్పటికైనా మరణించాల్సిందే. మరణించిన తర్వాత దేవుని యొక్క ఆత్మను మనం పొందటానికి పొందలేని పక్షంలో మనము అగ్నిగంధకములతో ముందు గుండంలో పడిపోతామని చెప్పి చెప్పారు. నాకు ఇదేంది ఒక మరణమేగా, మళ్ళీ ఇంకో రెండో మరణం ఏడ చూస్తాంలే, ఉన్న మరణానికే అనుకున్నాను. కానీ ఆయన లేఖనముల ద్వారా తెలియచేశాడండి. యేసుక్రీస్తు నామమున నమ్మి రక్షణ పొంది బాప్తీసం పొందిన వాళ్ళకి మరణము, రెండవ మరణం అనేది లేదండి. ఆ మరణము ఆత్మ సంబంధమైన మరణం అది. ఆ మరణం యుగ యుగములు దేవుని యొక్క సింహాసనములు సింహాసనం ఎదుట ఇక్కడ బాధలు, కష్టాలు, అన్ని బంధువులు, అన్ని భార్య పిల్లలు అన్నీ ఉంటాయండి. అక్కడ ఏమీ ఉండవు, అక్కడ ఏ అక్కడ ఏమీ ఉండవు అని చెప్పి తెలియపరిచాడు. P. MANIBABU అన్న చెప్పిన వాక్యము నా హృదయాన్ని బాగా ఆలోచించే ఆలోచించే విధంగా చేసింది. తమ్ముడు రవి కూడా ఎవరన్నా ఉంటే భయపడకుండా వచ్చి ఇక్కడికి వచ్చి నమ్మ బాప్తీసం తీసుకోవడానికి అని చెప్పి రవి చేతులు ఎత్తి దండం పెట్టాడు. కానీ అతనికి అవసరం లేదు వాస్తవంగా అయితే. ఎందుకు అవసరం? ఆత్మల భారం, ఆత్మల రక్షణ. ఆత్మ ఆత్మ మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ అనేది ఉంది, రెండవ మరణం అనేది ఉంది. నువ్వు ఏ ఎలాంటి పరిస్థితి, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎట్లా ఉన్నా సరే ఈ భూలోకంలో విడిచిపెట్టి ఒకరోజు పోవాల్సిందే. ఇది శారీరక సంబంధమైన మరణం భూలోకంలో. రెండవ మరణం బైబిల్ ఏం చెప్తుందంటే, ఆ మరణాన్ని తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి కల్వరి సిలువలో, ఆ యెరూషలేములో మన కోసం, మనం చేసినటువంటి పాపాల కోసం సిలువలో మరణించి ఆ పాప ఆ పాపాన్ని, ధర్మశాస్త్రాన్ని కొట్టేసి మనకి గొప్ప రక్షణ భాగ్యాన్ని దయచేసాడండి. ఎవరు ఎవరూ లేదు ఈ భూలోకంలో, ఎవరూ ఇవ్వలేనటువంటి గొప్ప త్యాగం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి ఇచ్చిన గొప్ప రక్షణ భాగ్యం. ఇది ఎవరికి రాదు భూలోకంలో, ఎవ్వరికీ రాదండి. ఓన్లీ యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనము, ఇదిగో బైబిల్ లేఖనముల ప్రకారము తండ్రి యొద్దకు నా ద్వారా తప్ప ఎవరూనూ చేరలేరన్నారు. అంటే యేసుక్రీస్తు మనకు మార్గము సత్యము, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. యేసు ప్రభు ద్వారా మాత్రమే మనము పరలోకం తండ్రి రెండు రెండవ మరణం లేకుండా యుగ యుగములో తండ్రి యొక్క సింహాసనం దగ్గర మనం ఉండాలంటే మన యొక్క రక్షణ భాగ్యాన్ని కాపాడుకొని యేసుక్రీస్తును నమ్ముకొని నమ్మి రక్షణ పొందాలి. నమ్మకపోతే మనకు మరణము, ఇంకేం లేదు. బైబిల్ ఒకటే చెప్తుంది, ఉన్నది ఉన్నదే చెప్పే, బైబిల్లో ఉన్నది ఒకటే చెప్తుంది. ఎస్ అంటే ఎస్, నో అంటే నో, అంతే. మరణము ఉంది, రెండవ మరణము అని ఉంది. బైబిల్ లేఖనం ప్రకారమే చెప్తున్నాను, సొంత విషయాలు కాదు. బైబిల్లో నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాక రెఫరెన్స్ చూసుకున్నాను. మణి బాబు అన్న చెప్పిన తర్వాత మళ్ళీ బైబిల్లో చూసుకుంటే దాని దగ్గర నాకు నాకు ఒక అన్వేషణ తయారు అన్వేషణ వచ్చేసింది. అంటే రెండవ మరణం ఎప్పటికైనా ఉంది. దీన్ని దీన్ని తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు ద్వారా నమ్మి రక్షణ బా నమ్మి రక్షణ పొంది బాప్తీసం ఎప్పుడైనా చనిపోతాం, అది కన్ఫామ్. అది మహా అయితే డబ్బులు కోడి కోడి కోట్లు కోట్లు లక్షలు ఉంటే మహా అయితే ఇంకొక ఐదు సంవత్సరాలు ఎక్స్ట్రా బతుకుతారు, అంతకంచి ఏముండదండి. ఇప్పుడున్న కాలం కాలానుగుణ జీవిత విధానాలను బట్టి అయితే నాకు తెలిసి నలభై యాభై సంవత్సరాలకే రకరకాల రోగాలు వచ్చేస్తున్నాయి ఆహార విధానాలను బట్టి. ఎవరూ శాశ్వతం కాదు ఈ లోకంలో. నేను తెలుసుకున్నది ఏంటంటే యేసు ప్రభువుని నమ్ముకొని రక్షణ పొందితే రెండవ మరణాన్ని తప్పించుకొని ఆత్మ యొక్క శరీరధారమ అక్షయ క్షయరూపంలో ఉన్నటువంటి ఈ శరీరము అక్షయ రూపము ధరించుకొని ధరిస్తాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ద్వారా మాత్రమే మనకి ఈ ఈ రెండవ మరణాన్ని తప్పించుకోవడానికి అవకాశం ఉందండి. అంతకు మించింది ఎవరికి ఈ భూలోకంలో ఎవరి ద్వారా నీకు మార్గం లేదు. ఆయనే మార్గం, సత్యం, జీవం, జీవమై ఉన్నాడు అని చెప్పి బైబిల్ లేఖనంలో చెప్తుంది. మణిబాబు అన్న ఆ చెప్తున్నటువంటి ఆ వాక్యం నాకు ఇన్ని సంవత్సరాలు నేను మామూలుగా ఏదో నామకార్థంగా మామూలుగా అందరూ వెళ్తున్నారులే ప్రార్థన కానీ నేను అనుకునేవాడిని, కానీ నేను దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సి వచ్చింది ఆ మాటని. ఆయన బైబిల్ చెప్తున్నప్పుడు నాకు భయం వేసింది, ఎప్పటికైనా మర మరణం తప్పదు, అలాంటి మరణాన్ని, భయంకరమైన మరణాన్ని తప్పించుకోవడానికి ప్రభువుని యేసుక్రీస్తును నమ్మి రక్షణ పొంది బాప్తీసం తీసుకొని ఆయనతో ఈ లోకంలో ప్రేమ అనేది శాశ్వతమైనది కాదండి. ఈ ప్రేమ తాత్కాలికమనేది. ఈరోజు ఉన్న ప్రేమ రేపు ఉండదు. బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరి దగ్గర ఉండదు. కానీ శాశ్వతమైన ప్రేమ యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర ఉంది. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా నీ రహస్యమందు దేవునితో ప్రార్థన చేసుకుంటే ఆయన కంప ఆయన కంపల్సరీగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. సత్యదేవుడు కాబట్టి, మహాశక్తి గల సర్వోన్నతుడు కాబట్టి కంపల్సరీగా మీ ప్రార్థన అనేది ఆయన ఆలకిస్తాడు. అందుట్లో డౌటే లేదు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి. నువ్వు ఎలాంటి పొజిషన్లో ఉండా, దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నా, ఎన్నికలేని పరిస్థితిలో ఉన్నా, బలహీన పరిస్థితిలో ఉన్నా, బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, ఎలాంటి దీన పరిస్థితుల్లో ఉన్నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద అందరినీ ప్రేమిస్తున్నాడండి. అందరినీ ప్రేమిస్తున్నాడు. ప్రేమ స్వరూపి అని చెప్పి బైబిల్ లేఖనంలో రాయబడింది. ఆయన మాత్రమే నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఈ లోక ప్రేమ సా తాత్కాలికం అనేది, కానీ దేవుని ప్రేమ శాశ్వతం అనేది. మనం ఏ పొ ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వే దూరంగా, మనమే దూరంగా ఉంటున్నాం, ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు, ఎలాంటి బాధలైనా ఎలాంటి ఇబ్బందులైనా సరే. కానీ ఇక్కడ మనం నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే దేవుడు ఉన్నాడు, దేవునికి నరులకి మధ్యవర్తి అయిన దే యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ద్వారా మాత్రమే మనం రక్షణ పొంది మనం పరలోక రాజ్యాన్ని చేరడానికి అవకాశం ఉందండి. బైబిల్ చెప్తున్న సత్యం అది. నిన్ను వల్ల నిన్ను పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు ఆయన ఉన్నంత కాలం, ఎలాంటి పరిస్థితులైనా సరే ఆయన ప్రేమను, ఆయన సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనతో పాటు జీవిస్తూ ఆయన సువార్తని, ఆయన చెప్పిన సువార్తని మనం తెలియ మనకు మన స్నేహితులకు కానీ ఎవరికైనా తెలియపరచడమే. ఇది ఒక గొప్ప భాగ్యం. భూమి మీద ఎవరికి లేని గొప్ప భాగ్యం ఏందో తెలుసా? దేవుని యొక్క దేవుని నమ్మి రక్షణ పొంది ఆ ఆత్మ ఆత్మను రక్షించుకుంటూ ఇంకా నాలుగు ఇంకా కొంత ఆత్మను రక్షిస్తూ ఆయన ఎంతో సంతోషపడతాడు. ఎందుకంటే ఆయన కరుణామయుడు, ప్రేమామయుడు కనుక. ఈ రోజుల్లో ఉన్నటువంటి తాత్కాలికమైన ఆలోచన విధానాలు ఏమీ శాశ్వతం కాదండి. ఆ మరణాన్ని తప్పించుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకి గొప్ప భాగ్యం అండి. అది రాదు, ఎన్ని కోట్లు పెట్టినా రాదండి ఆ భాగ్యం అనేది. పేదోళ్ళకైనా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, సర్వశక్తి దేవుడై ఉన్నాడు, కరుణామయుడు ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు అసలు ఈ భూలోకంలో రావాల్సిన అవసరం లేదు. వాస్త వాస్తవంగా అయితే రావాల్సిన అవసరం, కానీ అవసరం వచ్చిన పరిస్థితి మానవుడు చేశాడు. దేవుడు ఆదియందు మనుషుల్ని సృష్టించినప్పుడు ఎందుకు సృష్టించాడని చెప్పి అలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నారంటే దేవుడు ఆయన మహిమపరచడానికి, ఘనపరచడానికి, స్తుతించడానికి దేవుడు భూలోకంలో మనిషిని సృష్టించుకున్నాడు. ఆయన స్వరూపమున ఒక మనిషిని సృష్టించుకొని ఆయన స్తుతించడానికి ఇస్తే ఆ సృష్టి స్టార్టింగ్లోనే అవ్వ ఆదాము భూమి మీద అతను దేవునికి విరుద్ధముగా జీవించేసి భూమి మీదకి శపించబడి భూమి మీదకి వచ్చాడు. కానీ నా నా స్వరూపమున నేను సృష్టించుకున్న పిల్లలు నా నా మీద తిరగబడ్డారు, నా మాట వింటలా, నా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, పాపంలో మునిగిపోయి ఉన్నారు. లోకమని ఐగుప్తు దేశంలో లాంటి లోకంలోనే పాపంలో మునిగి ఉన్నారు. కాబట్టి ఇలాంటి పాపంలో ఉన్నట్టు మన కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుని, తన కుడి పార్శ్వ తన రూమ్ అద్వితీయ కుమారుణ్ణి ఈ భూలోకంలోనికి పంపించి పాపమని ఇదిగో మనం చేసినటువంటి పాపాలన్నింటినీ కొట్టివేసి ఆయన సిలువలో ఘోర మరణాన్ని పొందాడండి. ఈ యొక్క ఈ యొక్క సత్యం తెలుసుకుంటే చాలు, మన కోసం ఎందుకు మరణించాడు యేసు యేసుక్రీస్తు వారు, మన కోసం ఎందుకు మరణించాడు, మన పాపముల కోసం ఎందుకు మరణించాడు. ఆయనకి ఆయనకు వాస్తవంగా మనం చేసిన పాపం ఆయన భరించడం ఏంటి? ఎవరు చేసిన తప్పు వాళ్ళే ఉండాలి. కానీ దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి నేను నేను బైబిల్ ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, రక్షణకర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మి రక్షణ పొంది దేవునిలో దేవునిలో సాగుతూ ముందుకెళ్ళాలని చెప్పి, మరి ముఖ్యంగా మీకు చెప్తున్నానండి. ఎందుకంటే నా ఈ యొక్క సాక్ష్యం అనేది నేను నేను నా నా జీవితంలో జరిగినటువంటి ఇక్కడ ఈ ఈ మీటింగ్లో జరిగింది. లా లాస్ట్ ఇయర్ ఎంతమంది పాస్టర్లు ఉన్నారు, ఎంతమంది సంఘాలు ఎంతైనా ఉన్నా సరే నాకు ఆ వాక్యం ఆయన చెప్తున్నప్పుడు ఆ వాక్యం మాత్రమే నా హృదయంలో ఉందండి, మిగతా ఏం లేదు. నేను మామూలుగా వచ్చి జనరల్గా వచ్చి కూర్చున్నా, బైబిల్ కూడా లేదు నా దగ్గర ఆ రోజు. మామూలుగా వెనకాలగా వెనకాల కూర్చొని వింటా ఉన్నాను. ఆ వాక్యం అనేది పరిశుద్ధాత్మ ద్వారా నన్ను బాధ పెట్టాడు లోపల. నువ్వు సస్తావు, నువ్వు సస్తే ఇంక నువ్వు ఈసారి మళ్ళీ పరలోకంలో నీ రెండవ మరణం ఉంది, ఈ మరణం కాదయ్యా, నీ మరణం ఉంది, అది అగ్నిగంధములతో గుండమని చెప్పి క్లియర్ క్లియర్ కట్గా నాకు మనసులో ఒక అన్వేషణ స్టార్ట్ అయింది. చనిపోయిన తర్వాత ఎందుకు ఎందుకు చనిపోవాలి? నీకు సత్యాన్ని చూపిస్తున్నాడు, దారి చూపిస్తున్నాడు, నేనున్నానని చెప్తున్నప్పుడు మనము దాన్ని మనం తక్కువ ఆలోచనతో కాకుండా దాన్ని చాలా ఉన్నతమైనదిగా తీసుకొని నమ్మి రక్షణ పొందితే దేవుళ్ళో మనం ఉంటాం. మన జీవిత విధానం మారిద్ది. బైబిల్ ద్వారా జీవితం విధానం మారిద్దండి, జీవిత విధానం మారిద్ది. చాలా సత్యాలు తెలుస్తాయి మనకి. బైబిల్ లేఖనముల ప్రకారం యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుతూ దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడని చెప్పి బైబిల్లో ఉందండి. బైబిల్ మాత్రమే మిమ్మల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. రెండవ మరణాన్ని నుంచి తప్పించి మనల్ని అందరినీ యేసు ప్రభు అయిన తండ్రి యొక్క సింహాసనం నందు మనం అందరూ పరలోక రాజ్యం చేరడానికి గొప్ప మార్గంగా యేసుక్రీస్తు ద్వారా మాత్రమే ఉందండి. మరి ముఖ్యంగా ఆ అన్న నా యొక్క హృదయాన్ని పరిశుద్ధాత్మ ద్వారా నన్ను ఈ రోజున దేవుని సన్నిధిలో ఉండేటటువంటి గొప్ప భాగ్యాన్ని నాకు మణిబాబు అన్న పరిశుద్ధాత్మ ద్వారా లేఖనంలో నుంచి నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఇప్పుడు. ఎందుకంటే అన్నీ ఉన్నా సరే ఇది ఏ దేవునితో ఉంటే ఆనందం వేరే ఉంటుందండి. సంవత్సరం అవుతుంది నాకు, దగ్గర దగ్గరగా సంవత్సరం అవుతుంది బాప్తీసం తీసుకొని. నా జీవిత విధానంలో నేను చాలా చాలా చేంజ్ చేసుకున్నాను, చాలా మార్పు. బైబిల్ బైబిల్ వల్ల చాలా మార్పు పొందాను, గర్వంగా చెప్పుకోగలను ఇప్పుడు. ఎందుకంటే దేవునిలో ఉన్న ప్రేమ అనేది ఇంకెక్కడ దొరకదు మీకు, ఉండదు కూడా అంతే. ఎవరు ఎవరు ఎవరి దగ్గర దొరకదు అది. దేవుని యొక్క ప్రేమ అట్లా అంత గొప్పమైన గొప్ప ప్రేమ అది. ఏది ఏమైనా ఈ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాక. ఆమేన్.
సరే, మంచిది. దైవజనులు మన మధ్యలోకి వచ్చినారు కాబట్టి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. త్వర త్వరగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళిపోదాం. మన మధ్యలో ఉన్న సహోదరులు క్రాంతి అలాగనే మార్క్ పాస్టర్ వస్తే కొద్ది నిమిషాలు వర్షిప్ జరిగించిన తర్వాత దైవజనులకి సమయాన్ని మనము అప్పచెబుతాం. ఆమేన్. హల్లెలూయా. అమ్మా అందరూ హల్లెలూయా.
హల్లెలూయా. సమయము చాలా విలువైనది కనుక మన మధ్యలో దైవజనులు మణిబాబాయ్ గారు వచ్చి ఉన్నారు. దేవుడిచ్చిన యొక్క మంచి వాతావరణాన్ని బట్టి మన మనసారా స్తోత్రాలు చెల్లించుదాం. అందరు లేచి నిలబడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ లేచి దేవాతి దేవుని సన్నిధిలో ఆకాశం వైపు రెండు చేతులు పైకెత్తి ఆయన యొక్క మహోన్నతమైన దేవుని సన్నిధిని మనం ఆహ్వానిస్తూ ఆయన పరిశుద్ధ నామమును గణపరచుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కనులు మూసుకొని ఆయన సన్నిధిని మనం ఆహ్వానించుదాం.
స్తోత్రం, స్తోత్రం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క తలంపులను బట్టి, మన యొక్క చూపును బట్టి, మన యొక్క ప్రవర్తన బట్టి, మన క్రియలను బట్టి సమస్తమును వెరిగిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క నోటి మాటలను బట్టి అన్ని సమస్తమును వెరిగిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. మనలో పరిశుద్ధత లేకుండా మనం ఆయన నామమును స్తుతించిన దేవుడు ఇష్టపడడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి బలహీనతలన్నీ కూడా ఒప్పుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టం లేని కార్యాలు మీ జీవితంలో ఉండొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చూపును బట్టి, నీ తలంపులను బట్టి, నీ యొక్క నడవడికను బట్టి దేవునికి ఇష్టం లేని కార్యాలు నీ జీవితంలో ఉండొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధత లేకుండా జీవించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి మనం ఆరాధించుదాం. అయా, పరిశుద్ధత లేని వారము పరిశుద్ధ ఆత్మతో మీరు నింపండి అయ్యా.
ఈ రాత్రికాల సమయంలో మీ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం మనం.
అయా బలహీనున్నయ్యా, అయ్యా అదిగో తన బలహీనురాలనయ్యా, నీ కృప మా ఎడల కలుగు చేయండి అయ్యా. మీ సన్నిధి మాతో ఉండాలంటే పరిశుద్ధత మాలో కావాలి. పరిశుద్ధత మాలో లేకపోతే ప్రభా మేము పరలోక రాజ్యంకు చేరలేం ప్రభా. మీరు పరిశుద్ధత కలిగిన దేవుడు, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, సర్వశక్తి కలిగిన దేవుడు యేసయ్యా. మిమ్మల్ని చూడాలంటే, మిమ్మల్ని చేరాలంటే ప్రభా మీ సన్నిధి మాకు కావాలి యేసయ్యా. పరిశుద్ధత కావాలి ప్రభా అని ప్రతి వారు కూడా ప్రార్థన చేద్దాం. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, ఆత్మదేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. నీ కృప అనుగ్రహించండి అయ్యా, సహాయాన్ని మీరు కలుగు చేయండి ప్రభా. నీ దైవ సన్నిధి, నీ కృప, నీ వాత్సల్యతపై ప్రతి వారి మీద విడుదల చేయండి ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం,
సహాయాన్ని కలుగు చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
స్తోత్రం,
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా.
స్తోత్రం. స్తోత్రములు ప్రభు. ఆమేన్.
ఎంత మంచి దేవుడవేసయ్యా,
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
Holy Jesus. చప్పట్లు కొడుతూ సర్వాధికారి అయిన యేసయ్య నామాన్ని ఘనపరచుదా. అలా చప్పట్లు కొడుతున్నప్పుడే అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. వివాహము కాని వారికి వివాహాలు జరుగుతాయి. గర్భఫలము లేని వారికి గర్భములు తెరవబడతాయి. హోలీ జీసస్.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఆమేన్. పరము నుండి పోయబడిన తైలాభిషేకం ప్రతి వారిని ఆవరించును గాక. ఆయన బలమైన దేవుని ప్రసన్నత ఈ స్థలమంతా కమ్ముకొనును గాక. ఇశ్రాయేలు ప్రజల ఎదుట నిలబడిన దేవుని సన్నిధి.
అయ్యా, దూర ప్రభువా, దూరంగా పారిపోగా నీ ప్రేమే కదయ్యా నన్ను ఎత్తుకుంది.
ఆమేన్.
ఘోర పాపి
నైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను
చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
రాత్రికాల సమయం ఆయన దగ్గరకు వస్తే నీ సమస్యలన్నీ నీకు విడుదల కలుగు చేస్తా. ఆయన పాదాలు పట్టుకుంటే నీకు విమోచన కలుగు చేస్తా దేవుడు ఆయన. ఈ రాత్రికాల సమయంలో నీ చింతలు, నీ సమస్యలు, నీ ఇబ్బందులు, నీ ఇరుకులు, నీ పాపములు క్షమించి ఆయన పరిశుద్ధంగా మార్చే దేవుడు ఆయన. ఈ రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మనం కనపరుద్దాం, మహిమపరుద్దాం.
నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, మంచి దేవుడవేసయ్యా. ఈ ప్రాంగణమంతా దేవుని ప్రసన్నత, దేవుని ప్రసన్నత. అగ్ని, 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 అగ్ని.
మంచి దేవుడవేసయ్యా.